అందరికీ హాయ్ అండి. Welcome to Devi Rama channel. అయితే మనం లక్కీ డిప్ ఒకటి అనేది ఏర్పాటు చేశాను. అది ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటలకి లక్కీ డ్రా అనేది తీయడం జరుగుతుందని కూడా మీకు అందరికీ తెలియజేశాను. దాని నిమిత్తం చాలామంది అయితే నా దగ్గర కూపన్స్ అయితే తీసుకోవడం జరిగింది. కూపన్ అంటే వేరే ఏమీ కాదు, నేను ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక లక్కీ డిప్ నెంబర్ అయితే చెప్తానండి. ఆ నెంబరు ఎవరి పేరు మీద ఏ నెంబర్ వచ్చిందో అదే లక్కీ డిప్ నెంబరు. అయినా నేను లక్కీ డిప్ డ్రా తీసేటప్పుడు నేమ్ కూడా అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలాగే లక్కీ డిప్ నెంబర్ కూడా తెలుసుకోండి. ఈ మన లక్కీ డిప్లో పాల్గొన్న వాళ్ళ నేమ్స్ అయితే ఇప్పుడు నేను చదువుతున్నాను. వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళ నెంబర్ ఏంటి అనేది. ఒకటో నెంబర్ అండి ఆవిడి పోసికేశ్వరరావు, రెండు దొమ్మేటి యేసు, మూడు కాకి శ్రీనివాసు, నాలుగు ప్రత్తి జయకృష్ణ, ఐదు వట్టికూటి ఫణి, ఆరు పారిచర్ల ప్రసాదు, ఏడు చుండ్రు కొండ, ఎనిమిది తుంపల శ్రీ లిఖిత భవాని, తొమ్మిది కట్టా కిరణ్, పది ఇజ్జి వెంకట్రావు, పదకొండు దేవర సందీప్, పన్నెండు కాజులూరి లక్ష్మి, పదమూడు జెట్టి ఇందిర, పద్నాలుగు వీర్ల సువర్ణ, పదిహేను నటేష్ అండి స్టూడియో అతను, పదహారు కొండ్రెడ్డి వెంకట సాయిరాం, పదిహేడు నిమ్మలపూడి జశ్వంత్, పద్దెనిమిది మల్లపు శివ, పంతొమ్మిది మల్లిపూడి వినిక, ఇరవై తోట అన్నపూర్ణ, ఇరవై ఒకటి రెడ్డి రమ్య, ఇరవై రెండు బీరా బేబీ, ఇరవై మూడు కడకట్ల గణేష్, ఇరవై నాలుగు పడాల మోక్షిత విజయశ్రీ, ఇరవై ఐదు వట్టూరి పూర్వి త్రిసంధ్య, ఇరవై ఆరు కట్టా చందు, ఇరవై ఏడు కట్టా కార్తీక్, ఇరవై ఎనిమిది రోషితశ్రీ, ఇరవై తొమ్మిది కొంపెల్ల రాఖీ, ముప్పై ఆరుమల్ల చరిష్మా చందనశ్రీ, ముప్పై ఒకటి చోడే ప్రజ్ఞ ప్రహర్ష, ముప్పై రెండు మామిడి భాస్కర్రావు, ముప్పై మూడు గౌడ మోహిత జోయ్ ప్రిన్స్, ముప్పై నాలుగు గౌడ ఉవాంచలన్, ముప్పై ఐదు పంజా శౌర్య, ముప్పై ఆరు నూనె భువన, ముప్పై ఏడు కలిశెట్టి హన్విశ్రీ జై షణ్ముఖ్, ముప్పై ఎనిమిది కలిశెట్టి దేవి అపర్ణ, ముప్పై తొమ్మిది కలిశెట్టి జాహ్నవి భవానీ, నలభై ముదిని ఋషి నిఖిల్, నలభై ఒకటి కాసకాని సాంబశివ, నలభై రెండు పారిచర్ల చిన్ని, నలభై మూడు పారిచర్ల సాయి, నలభై నాలుగు ముత్యాల జితేష్, నలభై ఐదు కొల్లి మోనా, నలభై ఆరు సుంకర శశిధరన్, నలభై ఏడు పుట్ట హేమశ్రీ, నలభై ఎనిమిది మద్దుకూరి లోకేష్, నలభై తొమ్మిది సుంకర నాగవెంకట సత్యనారాయణ, యాభై మట్టా తీక్షణ, యాభై ఒకటి గజ్రపు శ్రీహరి. మరి నేను ఇప్పుడు చదివిన పేర్లన్నీ కూడా ముందు అయితే నెంబర్ చెప్పడం జరిగిందండి. ఇదే నెంబర్ కంటిన్యూ అవుతుంది. మీకు నెంబర్ తోటి ఏమీ సంబంధం లేదు. నేను లక్కీ డ్రా తీసినప్పుడు కూడా పేరు అనేది మెన్షన్ చేస్తాను, అలాగే పేరు అయితేనే చదువుతాను. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. రేపు మరి సాయంత్రం నాలుగు గంటలకి అందరూ కూడా దేవీరమ ఛానల్ మీకు లైవ్ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఆ లైవ్లో నుంచి అయితే మీరు అన్నీ కూడా చూడొచ్చు. అలాగే నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు పిల్లలతోటి చిన్న డ్యాన్సులు అయితే చేపిద్దామని అనుకున్నాం. ఐదు గంటలకైతే లక్కీ డ్రా అయితే స్టార్ట్ అవుతుందండి. మరి విన్నర్ ఎవరో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోనైతే తప్పకుండా లైక్ చేయండి.
రేపు
లక్కీ డ్రా తప్పకుండా చూడండి.
లక్కీ డ్రా తప్పకుండా చూడండి.